హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. గత 7-8 రోజులుగా నిత్యము కూడా శరన్నవరాత్రులను పురస్కరించుకుని అమ్మవారి వైభవమైనటువంటి దివ్య స్వరూపాలని తలుచుకుంటూ అలంకారాలని ధ్యానం చేస్తూ చక్కగా మనం అర్చనాది కార్యక్రమాలు చేసుకున్నాం. ఈ అమ్మవారికి సహజంగా దానవులు సంహరించేటువంటి సందర్భంలో ఉద్భవించింది అని, అలాగే మనలో ఉన్నటువంటి మదమాత్సర్యాలను నివృత్తి చేయడం కోసం కూడా అమ్మవారు తన యొక్క దివ్యమైనటువంటి స్వరూపాన్ని మనకు దర్శనం చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా రాక్షస రూపంలో ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి లోపభూయిష్టమైనటువంటి లక్షణాలే రాక్షసులుగా మనకి దర్శనం అవుతున్నారు. అయితే అమ్మవారికి శక్తిపీఠాలు సహజంగా 18 అంటూ ఉంటారు, కానీ 108గా ఉన్నాయి అని. దక్షుడు అలనాడు ఈశ్వరుని పిలవకుండా, ఆయన భాగం ఆయన ఇవ్వకుండా మూర్ఖతతో చేసినటువంటి సందర్భంలో వీరభద్రుడు ఆ యొక్క యాగాన్ని యజ్ఞాన్ని చిన్నాభిన్నం చేసిన సందర్భంలో, అలాగే పిలవకుండా వెళ్ళినటువంటి ఆ సతీదేవి తను ఆహుతి చేసుకున్న సందర్భంలో ఈ వార్త తెలిసినటువంటి ఈశ్వరుడు నివారించినా వెళ్ళినటువంటి సతీదేవి యొక్క వియోగాన్ని భరించలేక కొద్ది కొద్దిగా అంటుకు ఆ చిదగ్నిలో పడి కొద్దిగా కాలుతున్నటువంటి ఆ యొక్క శరీరాన్ని భుజాన్ని వేసుకుని ఈశ్వరుడు వేదన చేత సమస్తమైన లోకంలో తిరుగుతూ ఉన్న సందర్భంలో, లోకం అల్లకల్లోలవుతున్నటువంటి సందర్భంలో విష్ణువు తన యొక్క సుదర్శనంతో ఆ విధంగా తిరగడం వల్ల లోకమంతా వినాశనం అవుతుంది అనేటువంటి భావన చేత ఖండించడం ద్వారా చిన్న చిన్న ముక్కలుగా పడిపోయినటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పీఠాలుగాను అమ్మవారి యొక్క పార్వతీ అమ్మవారి యొక్క శక్తిపీఠాలుగా మనం అనుకుంటున్నాం. ఇవి 108గా మనకి చెప్పబడ్డాయి. 18 మాత్రమే కనబడుతున్నాయి. ఇవి 108గా ఉన్నాయి. గోమటమని, కామచారిణి అని, మధోత్కటాని, జయంతి అని, గౌరీ, రంభ, విశాలాక్షి, లింగధారిణి, కుముద, కాముకి, కుముద, కుముద అని ఇలా రకరకాలైనటువంటిగా 108 రకాలైనటువంటి పీఠాలు మనకి ఉన్నాయి. అవన్నీ కూడా ప్రదేశాలు లభ్యం. ఇప్పుడు మనం చూడడం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ప్రధానంగా మనం 18 కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఈనాడు అమ్మవారు రాజరాజేశ్వరిగా సర్వరాజ్యాన్ని కూడా తన వశం చేసుకున్నటువంటి గొప్పదైనటువంటి మహారాణిగా, రాజ్యపీఠాన్ని అధిరోహించినటువంటి మహాశక్తిగా, త్రిమూర్తులను కూడా తానే సృష్టించినటువంటి, తానే స్థితిని నడిపినటువంటి దివ్యమైనటువంటి మహాశక్తిగా దివ్య స్వరూపంగా మనకు కనపడుతూ ఈవేళ ఆఖరి రోజున రాజరాజేశ్వరిగా మనకి అమ్మవారి దర్శనం ఇస్తోంది. ఇప్పటిదాకా ఎన్నో యుద్ధాలు చేసింది. తన సామ్రాజ్యపీఠాన్ని ఎక్కినటువంటి దివ్య స్వరూపం వేళ రాజరాజేశ్వరి అమ్మవారు. సమస్తమైన రాజ్యాలకే ఆమె ఈశ్వరి మకుటం లేని మహారాణిగా కూర్చునుంది. అటువంటి అమ్మవారిని ఈ శరత్కాలంలో మహాపూజ క్రియతే యాచవార్షికి తస్యా మమైత్య మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్విత అని అమ్మవారు చెబుతోంది. ఈ శరత్కాలంలో ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఈ శరదృతువులో వారందరికీ కూడా నా యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది అని అమ్మవారు చెప్పింది. ఆ కారణంగా పురస్కరించుకుని ఈ నవరాత్రులు మనం చేస్తూ ఉంటాం. అటువంటి అమ్మవారి యొక్క దివ్యాశీస్సులు సంపూర్ణంగా పొందడం కోసం ఈ రోజున అమ్మవారి యొక్క రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అర్చన చేద్దాం. ముందుగా ఈ అమ్మవారికి ఈరోజు అత్యంత ప్రీతికరమైనటువంటి పదార్థం అన్నీ సిద్ధం చేసుకున్నారు కాబట్టి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పదార్థంగా షడ్రుసోపేత అన్నము అంట. అంటే 6 రుచులు కలిగినటువంటి పదార్థం. అంతేకాదు భక్ష్య భోజ్య చోష్య లేష్యాలు అంట. తినేవి, జుర్రేవి, తాగేవి, ముక్కగా తినేటువంటివి, ఇలా రకరకాలుగా ఉండేటువంటి 6 రకములైనటువంటి షడ్రుచులు కలిగినటువంటి పదార్థం అంటే ఆవిడికి చాలా ఇష్టం. అమ్మవారు మహాశక్తి రాజరాజేశ్వరి, ఆ అమ్మవారికి ఆవిడికి ఇష్టం కాబట్టి ఈ విధంగా ఆ ప్రసాదాన్ని మనం సిద్ధం చేసుకుని చక్కగా ఈ రోజున కూడా కడుంకుడు శ్రద్ధాశక్తులతో పూజ చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ముందుగా ఆచమానం చేయండి. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపవా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యం సరస్సుచి. పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణుమే రుసోధర త్రివిక్రమా వామనా శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర శంకరణ వాసుదేవ బ్రజనారుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహచ్యుతా జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః. దీపారాధన వెలిగించండి. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతి పరాయణం దీపేన సాధ్యతే సర్వం దీపదేవ్యే నమో నమః. దీపారాధన నమస్కారం చేయండి. వెలిగించిన తర్వాత అక్షతలు వేయండి, కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత మళ్ళీ ఉత్తిష్టంతో భూతపిశాచాః అక్షతలు పుచ్చుకుని ఎడంవైపు వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామే వినియోగ. ముక్కు పుచ్చుకోండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మాహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాదు. ఓమా భూజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సురోం మమోపాత మమ అనుకోండి. ఉపాత ధృతిక్షయ ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం శుభే సమనే ముహూర్తే మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే దశమ్యాం వాసరః వాసరస్తు శ్రీవాసరే శుభంకిత్రే శ్రీవాసరే శుభంకిత్రే శుభయోగే శుభకరణయావంగళ విశేషణ విశిష్టాయాం శుభతితో శ్రీమాన్ శ్రీమతః గోత్రము పేరు చెప్పుకోండి. గోత్ర నామధేయ ధర్మపత్ని సమేత శ్రీమతః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం చెప్పండి. మమ ప్రథమ దివస ఏతద్దివస పర్యంతం మమ సకలదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఏతద్దివసే దివ్యస్వరూపిణి రాజరాజేశ్వరి దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం రాజగృహే రాజద్వారే సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం ఆచరిత సకల సత్కార్య దిగ్విజయ సిద్ధ్యర్థం సంభవితు ద్రవ్యైః ఉపచారైః నియమానేన యథాశక్తి దేవ్యాః ఉపచార నియమానేన రాజరాజేశ్వరి షోడశ ఉపచార పూజాంచ కరిష్యే. అక్షతలు పుచ్చుకోండి, నీళ్ళు వేసుకోండి. అలాగే ఆ అరివేణంలో కింద పళ్ళెంలో కానీ ఆకులో కానీ వదిలిపెట్టేసేయండి. తదంగ కలసారాధనం కరిష్యే. కలసగంధపుష్పాక్షతైరభ్యర్చ్య. ఆ కలసంలో అర్చన చేసే కలసంలో ఒక పుష్పం వేసుకోండి. కలస శముకే విష్టుకండేర్ ద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతా కోక్షౌతసాగర సర్వే సప్తద్వీపావసుందర అర్గ్వేదోదయ సర్వే తస్సామ యతో హిత్రమణ అంగైః సహితా సర్వే కలసామ సమాశ్రిత. ఆ కలసే ఏష ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్తైర్యజ్ఞేష వర్ధతే. ఆ పవితకం సర్వం విశ్వాభూత అన్యాప ప్రాణాపాప సపాప నపాప మృతపాప సమ్రాడాప విరాడాప స్వరాడాప చందాగుష్యాభో జ్యోతిక్షాప జ్యోతిష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువ స్వరాపోం గంగే జమునే జీవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ శ్రీగిరు. ఆ కలసంలో శ్రీరాశి ఆ నీళ్లు అమ్మవారి మీద జిమ్మండి, మీ మీద జిమ్ముకోండి, పదార్థాలన్నింటి మీద జిమ్మండి. దేవ ఆత్మాన సంప్రోక్ష్య పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య అమ్మవారికి నమస్కారం చేయండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళి స్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీం మాఫేన వక్షోరాం పాణిభ్యామణిపూర్ణ రక్తచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నకటిస్థ రక్తచరణాం ధ్యాయేత్పరాదంబికాం. శ్రీ రాజరాజేశ్వరీ దేవ్యే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాసాంకుశ పుష్పహాణస్తే నమస్తే జగదేకమాత అంబాసాంభవి చంద్రమౌళిరబల పర్ణా ఉమా పార్వతి కాళీ హైమవతీశ్వరి శివా త్రినేని కాత్యాయిని భౌరి సావిత్రి నవయవ్వనా శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. అమ్మవారికి నమస్కారం చేయండి. తామ్మ మళ్ళీ ఇంకో పుష్పం వేసి నమస్కారం చేయండి. తామ్మావహ జాతవేదో లక్ష్మీమరపగామిని యస్యాం హిరణ్యమిందే హంగామ సంవృషాను కల్లోల్లోల సుతావృతాబ్దిలహరే మధ్యే విరాజన్మణి దీపే కల్పకవాటికా ప్రభృతే కాదంబవాట్యుజ్వలే రత్నస్తంభ సహస్ర నిమిత సభా మధ్యే విమానోత్తమే చింతారత్న వినిర్మితే జననితే సింహాసనం భావయే రత్నసింహాసనం సమర్పయామి. ఓం పాదయో ఓం హేణాంకారణ భానుమండలరస శ్రీచక్రమధ్యస్థితాం బాలార్కద్యుతి భాసురాంకరతలైః పాసాంకుశీ బిభ్రతీం చాపం బాణమసి ప్రసన్నవదనాం కౌస్తుంభవర్ణాం కుశాం త్వాం త్వాం చంద్రకళావతం సమకుడాం చారుస్మితాం భావయే. శ్రీరాజరాజేశ్వరీదేవ్యే నమో నమః. ఓం పాదయోః పాద్యం సమర్పయామి. హస్తపూర్వామృతభుజ్యాం హస్తరాధ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం హర్ద్రాం జలంధీం తృప్తాం దర్పేందీం పద్మే స్థితాం పద్మవర్ణాం తవ శ్రీం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదాల మీద నీళ్ళు చెమ్మండి, చేతుల మీద నీళ్ళు చెమ్మండి. ఓం ఈశానాదివైక దివ్యపలకం రత్నాసనంతే సంబుధం పాద్యం కుంకుమచందనాధిభరితం చార్గ్యం రత్రాక్షతం శుద్ధామాచమనీకం తవజలేర్మంబా మయా కల్పితం కారుణ్యామృతవారిదేతకలం తత్వేతయే కల్పితాం శ్రీ దుర్గా ఏవం మహిషాసుర రాజరాజేశ్వరి దేవ్యే నమో నమః. ముఖే ఆచరణ సమర్పయామి, స్నపయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆదిత్యవన్నేతవసోధి యాతో వనస్పతిస్తోక్షోధ బిల్వః తస్య ఫలాని తపసాని మాయాంతరాయాస్య బాహ్యా లక్ష్మీ లక్ష్మీ యోగి జనస్య రక్షత జగజ్జాలే విశాలాక్షిణి ప్రాళేయాంబు పటీర కుంకుమల సత్కర్పూర మిశ్రోదకై గోక్షీరభినారికేళ సరళే శుద్ధోదకైర్మంత్రితై ఓం స్నానం దేవి దే మంగళకరై గాంగోం మంగళకరం గాంగేయ కుంభోదకై రాజరాజేశ్వరి దేవ్యే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. నీళ్ళు ఎమ్మండి, పాలు గాని ఆపోహిష్టామయో భువ తాన భూజ్యదధాతన బహిర్ణ యజక్షతే యోవస్య పతమోరసస్తస్య భాజే తేన విషతిరేవ మాతరః తస్మా అరంగమామహో యస్సక్షయా యజన్వధ ఆపో జనయథాజనః. శుద్ధోదకస్నానం సమర్పయామి. ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్రవణనాశः ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. హ్రీంకారాంకితమంత్రలక్షితతనో హేమాంచలే రంజితం రత్నైరుజ్జలముత్తరీయ సహితం కౌస్తుభవర్ణాంబరాం ముక్తా సంప్రతీజ్య సూత్రమబలం సవర్ణంతం దోద్భవం దత్తంతే విధినామ ఏతదేకలం తత్ప్రీతయేత్ కల్పితాం. శ్రీ రాజరాజేశ్వరీదేవ్యే నమో నమః. కంచుకం సమర్పయామి. అమ్మవారికి ఆఖరు రోజున ఓ కంచుకం అంటే రవికలు కూడా సమర్పించండి. యజ్ఞోపవీతం బ్రహ్మ పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రతిమం శుభ్రం యజ్ఞోపవీతం బలం సుతేజ.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమో నమః. యజ్ఞోపేతాన్ సమర్పయామి. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యం అభూతమసమృద్ధించ సర్వాన్నిర్మే గృహాదు హంసైరప్యతిలోభనే యుగమనే హారావళీముజ్వలాం సింధూరద్యుతిహేరపూరతనో హేమాంగదే కంకణే మౌంజేరో మణిమండలే మకుట మప్యర్థేందు చూడామణిం నానాముక్తి ఒంగుళీ కటకే కాంచీమపి శ్రీ గురు రాజరాజేశ్వరీదేవ్యే నమో నమః. సర్వ యజ్ఞోపితాన్ సమర్పయామి. గంధద్వారాందురాధృషాం నిత్యపుష్టాంగ్రహిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపవేశ్రీం సర్వాంగే ఘనసార కుంకుమల సత్శ్రీగంధవంకాంకితాం కస్తూరి తిలంగంచపాలవలకే గోరోచనాపత్రికే గంగాదర్శన మండలేనేనో దివ్యాంబనే తీర్పితం కంఠాబ్జే మృగనాభిపంకలమబలం తత్ప్రియతయేత్ కల్పిత శ్రీ రాజరాజేశ్వరి దేవి నమో నమః. గంధానికి పుష్పం మధ్య అలా వేయండి. దివ్య శ్రీ చంద్రం సమర్పయామి. తర్వాత పసుపు వేయండి. హరిచంద్రమయానీతం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధన దివ్యం గృహాన హరివల్లభే రాజరాజేశ్వరి దేవ్యే నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మమా శ్రీ మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి. కుంకుమం సమర్పయామి. మనసక్కామవాకూతిం వాచ సత్యం సేమి పశూనాకం రూపం మనస్సమే శ్రీ శ్రీతాం యశ కర్దమేన ప్రజాభూతామయి సంభవకర్దమ శ్రియం వాసయమే గిలే మాతరం బ్రహ్మాలిని కలహారోత్పరమల్లికా కురవకై సవర్ణ పంకీర్వై జాజీ చంపకమాలతీ వకుళకైర్మందార కొందాదిభిः కేతఖ్యాకరవీరకైర్బహుదైः పుష్పైస్రజః కల్పతాం సంకల్పేన సమర్పయామి వ్రతే సంతుష్టయే కల్పితాం. శ్రీ మహా రాజరాజేశ్వరీ దేవ్యే నమో నమః. పుష్పమాలాన్ సమర్పయామి. అమ్మవారికి చక్కగా పుష్పమాల వేయండి. తర్వాత పువ్వులు పూజ చేయండి. ఓం చంచలాయే నమః పాదౌ పూజయామి. చపలాయే నమః గుల్భౌ పూజయామి. కాంచీ నమః జంఘే పూజయామి. సర్వమంగళాయ నమః జారిణీ పూజయామి. భద్రకాళ్యే నమః ఊరు పూజయామి. కమలిన్యే నమః కటిం పూజయామి. శివాయే నమః నాభిం పూజయామి. క్షమాయే నమః ఉదరం పూజయామి. గౌర్యే నమః హృదయం పూజయామి. కంబుకంఠ్యే నమః కంఠం పూజయామి. సువాసిన్యే నమః ముఖం పూజయామి. ఓం స్వర్ణకుండలాయ నమః కర్ణద్వయం పూజయామి. సస్వరూపాయ నమః నాసికద్వయం పూజయామి. మహాలక్ష్మీ నమః లలాటం పూజయామి. కుమార్యే నమః శరపూజయామి. యోగనిద్రాయ నమః పాదికే పూజయామి. శాంత్యే నమః సర్వాణ్యంగాని పూజయామి. ఓం అమ్మవారికి చక్కగా కుంకుమ గోముద్రాకారంలో చక్కగా పూజ చేయండి. ఈ రోజున సర్వస్వరూపిణి అయినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని పురస్కరించుకుని చక్కగా పూజ చేద్దాం. ఓం భువనేశ్వర్యే నమః.
ఓం రాజేశ్వర్యే నమః. ఓం రాజరాజేశ్వర్యే నమః. ఓం కామేశ్వర్యే నమః. ఓం బాలాత్రిపురసుందర్యే నమః. ఓం సర్వేశ్వర్యే నమః. ఓం కళ్యాణ్యే నమః. ఓం సర్వసంక్షోభిణ్యే నమః. ఓం సర్వలోకశరీరిణ్యే నమః. ఓం సౌగంధిక పరిమళాయే నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంత్రరూపిణ్యే నమః. ఓం ప్రాకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం సౌభాగ్యవత్యే నమః. ఓం పద్మావత్యై నమః. ఓం భగవత్యే నమః. ఓం శ్రీమత్యే నమః. ఓం సత్యవత్యే నమః. ఓం ప్రియకృత్యే నమః. ఓం మాయాయై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం సర్వలోకమోహాధీశాన్యే నమః. ఓం కింకిరీభూతగీర్వాణ్యే నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యే నమః. ఓం పురాణాగమరూపిణ్యే నమః. ఓం పంచప్రణవరూపిణ్యే నమః. ఓం సర్వగ్రహరూపిణ్యే నమః. ఓం రక్తగంధకస్తూరి విలేప్యై నమః. ఓం నానాయై నమః. ఓం శరణ్యై నమః. ఓం ఏకలవిద్వేశ్వర్యే నమః. ఓం జనేశ్వర్యే నమః. ఓం భూతేశ్వర్యే నమః. ఓం సర్వసాక్షిణ్యే నమః. ఓం క్షేమకారిణ్యే నమః. ఓం పుణ్యాయై నమః. ఓం సర్వరక్షిణ్యే నమః. ఓం సకలధర్మిణ్యే నమః. ఓం విశ్వకర్మిణ్యే నమః. ఓం స్వరమునిదేవతా సుతాయ నమః. ఓం సర్వలోకారాధ్యాయ నమః. ఓం పద్మాసనాసీనాయ నమః. ఓం యోగీశ్వరమనోధ్యేత్యాయ నమః. ఓం చతుర్భుజే నమః. ఓం సర్వార్థసాధనాధీదాసాయ నమః. ఓం సర్వార్థసాధనాధీశాయ నమః. ఓం పూర్వాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం పరమానందాయ నమః. ఓం కళాయ నమః. ఓం అనంగాయ నమః. ఓం వసుంధరాయ నమః. ఓం శుభదాయ నమః. ఓం త్రికాలచార సంపన్నాయ నమః. ఓం ప్రీతాంబరధరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం పాదపద్మాయ నమః. ఓం జగత్కారిణే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం సర్వమాయాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం కోటిసూర్యసమప్రభాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం విమలాయ నమః. ఓం మహాభూషాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం సుధాయ నమః. ఓం స్వాంగాయ నమః. ఓం పద్మరాగకిరీటిన్యే నమః. ఓం సర్వపాపవినాశిన్యే నమః. ఓం సకల సంపత్ప్రదాయిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం సర్వవిఘ్నక్లేశధ్వంసిన్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం విశ్వమూర్త్యే నమః. ఓం అగ్నికల్పాయ నమః. ఓం పుండరీకాక్షిణ్యే నమః. ఓం మహాశక్త్యే నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం భూతేశ్వర్యే నమః. ఓం అదృశ్యాయ నమః. ఓం శుభేక్షణాయ నమః. ఓం సర్వదర్శిన్యే నమః. ఓం ప్రాణాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం తత్వాయ నమః. ఓం సర్వజన్యే నమః. ఓం సర్వలోకవాసిన్యే నమః. ఓం కైవల్యరేఖిన్యే నమః. ఓం భక్తపోషణ వినోదిన్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం సర్వోపద్రవారిణ్యే నమః. ఓం సౌహృదానందలహర్యే నమః. ఓం చతుర్దశాంతకోణస్థాయ నమః. ఓం సర్వాత్మాయ నమః. ఓం సర్వసత్యవక్తే నమః. ఓం నాయాయ నమః.
ఓం ధనధాన్యనిధ్యే నమః. ఓం కాయకృత్యే నమః. ఓం అనంతజిత్యే నమః. ఓం అనంతకరూపిణే రూపే నమః. ఓం సిద్ధేస్తే స్థిరే రాజేశ్వర్యే నమో నమః. ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. పశుపతేర్దేవాయ నమః. మహతే దేవాయ నమో నమః. శ్రీ మహా రాజరాజేశ్వరీ దేవ్యే నమో నమః. నానావిధ పరిమళ హరిద్ర కుంకుమం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. అగరత్తులు వెలిగించండి. వనస్పత్యర్భవేర్దివ్యై నానాగంధైః సుసంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఆపస్రజంతు సిగ్ధాని చిక్లేతౌ గృహే నిత్యదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం రాజరాజేశ్వరీదేవ్యే నమః. ధూపమాఘ్రాపయామి. తర్వాత దీపాన్ని నమస్కారం చేయండి. సాధ్యమేకార్థ సంయుక్తమన్యేన యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యమిరాపః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మానరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తే రాజరాజేశ్వరీదేవ్యే నమో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నైవేద్యం. ఈ రోజున అమ్మవారికి షడ్రసోపేతమైనటువంటి అన్నం ఇష్టం కాబట్టి దానితో పాటుగా నారిక అలాగే లడ్డూ ఇష్టం అమ్మవారికి. సిద్ధిదాత్రి దుర్గా అంటారు ఈ రోజున లడ్డూ కూడా అమ్మవారికి ఇష్టం కాబట్టి ఆ పదార్థాలు అక్కడ పెట్టి కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు తోచిన ఫలాలు నివేదన చేయండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం ధ్వర్తేన పరిషించామి. అమృతమస్తో అమృతోపస్రణసి శ్రీ మహా అమృత రాజరాజేశ్వరీదేవ్యే నమో నమః. అవసరార్థం నారికేళ సకల సహిత షడ్రసోపేత సహిత షడ్రసోపేతాన్న సహిత నారికేళ సకల సహిత కదలీ ఫలాన్ని నివేదయామి. నానావిధ ఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పైన సమర్పయామి. అమృతాభిధానమసి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి. తాంబూలం. ఓం ఆర్ద్రాం యక్రణీమిష్టిం సువర్ణాం హేమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం ప్రభగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం వృషానహం. రాజరాజేశ్వరీదేవ్యే నమః. తాంబూలం సమర్పయామి. కర్పూరం వెలిగించండి. కన్యాభిః కమనీయ కాంతిరఖిల రఖిలరరం స్వస్త్రీభిరారాక్తితం పాత్రేర్మౌక్తికలక్ష పంక్తి విలసత్కర్పూర దేవా దీపావళీ సత్తత్తాళమృగంధగీత సహితం నృత్యోత్సవం నృత్యత్సదాంభూర్హం మంత్రారాధనపూర్వకం సువిహితం నీరాజనం గృహ్యతాం. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానీతి ఏకథా బ్రహ్మణముపహరతి ఏకథైవ యజమాన ఆయుష్చేదో దదాతి. రాజరాజేశ్వరీదేవ్యే నమో నమః.
ఆనందకర్పూరదేవి నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. అమ్మవారికి సమర్పించి ఒక చుక్క నీళ్ళు అమ్మవారికి వదిలిపెట్టి కళ్ళగద్దుకోండి. బోలో మాతా శ్రీ రాజరాజేశ్వరి మాతకు జై. ఓం జాత అయిన తర్వాత కళ్ళగద్దుకుని మంత్రపుష్పం చేత్తో పుచ్చుకోండి. పువ్వులు అలాగే కొంత డబ్బులు చేత్తో పుచ్చుకుని మీ స్థానిక పురోహితులకి ఇవ్వండి. తర్వాత వారు అవకాశం లేక రాకపోవచ్చు, వారికి కూడా సమర్పించండి డబ్బులు. అలాగే పుష్పాలు డబ్బులు పుచ్చుకుని లేచి నుంచోండి. ఓం ధాతా పురస్థాద్యముదా జహార చక్రప్రభిద్వాన్ ప్రతి సస్యసహస్రః తమేవం విద్వానమృతే భవతి నాణ్యపంథా జనాయ విద్యతే రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే శమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్ప్రభోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్తం వహట్కారస్తమిస్త్రస్తం రుద్రస్తం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి త్వం తదాపాభోజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరోం ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయ లక్ష్మీ సరస్వతి శ్రేయర్లక్ష్మీర్వరలక్ష్మీ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశౌపాసం భీతిభద్రాం కరైర్వహంతీ కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహం అంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీరాజరాజేశ్వరీదేవి నమో నమః. వేదోక్త సువర్ణదేవి మంత్రపుష్పాన్ని సమర్పయామి. తర్వాత అమ్మవారి దగ్గర పుష్పాలు వేసి అక్షతలు పుచ్చుకుని ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మానుపయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వరి జనార్దని. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. తర్వాత తలకాయించి నమస్కారం చేయండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగం ఉచ్యతే. రాజరాజేశ్వరీదేవి నమః. సాష్టాంగదరణ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి. ఒక పుష్పం పుచ్చుకుని అమ్మవారికి వింజామర విసిరికర్రతో విసిరికర్ర గాలి విసురుతున్నట్టుగా అమ్మవారికి విసరండి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీటయామి, నృత్యం దర్శయామి, గీతాన్ శ్రావయామి, గజానారోహయామి, అశ్వానారోహయామి, సకలరాజోపచార భక్తోపచార శక్త్యోపచారాన్ సమర్పయామి. దేవదేవస్య అనంతానంద భోగోస్తు. మంత్రహీనం చెప్పడ మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి జనార్దని యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే అనయా ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయా చ పాడ్యమి ఆరభ్య ప్రతిదేవతౌ ఆరభ్య ఏతద్దివస పర్యంతం సకలదేవత సర్వదేవత స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవత ఏతత్పర్యంతం సుప్రీత సుప్రసన్న వరద భవతు. అక్షతలు నీళ్లు వదిలిపెట్టేసేయండి. ఇన్ని రోజుల నుంచి కూడా చివరిలో గోత్రం పేరు చెప్పమనలేదు. ఈ రోజున ఆఖరి రోజు కాబట్టి మనం 9 రోజులు 10 రోజులు కూడా చేసాం కాబట్టి అమ్మవారికి మీ గోత్రము నామము చెప్పుకుని ప్రారంభంలో ఎలా చెప్పుకున్నారో అలాగా గోత్ర నామధేయ ధర్మపత్ని సమేత శ్రీమత గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సద్భ్రాతృకస్య సబాంధవస్య సపోషవర్గస్య క్షేమస్థైర్య ధైర్య విజయాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఏతత్ఫలం సకలదేవత స్వరూపిణి రాజరాజేశ్వరి దేవతార్పణమస్తు. అక్షతల నీళ్లు కింద పళ్ళెంలో వదిలిపెట్టేసేయండి. ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకోండి. అపరాధ సహస్రాణి క్రియంతే ఆర్నిసం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమ్యతాం పరమేశ్వరి పరమేశ్వర. క్షమార్పణ నమస్కారాన్ని సమర్పయామి. లెంప్రవించి నమస్కారం చేసుకుని అమ్మా మేము చేసిన లోపాలోపాలు క్షమించి మమ్మల్ని సర్వకాల సర్వావస్థితిని రక్షించి కాపాడు మహాప్రభు అని చెప్పేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. మహాతల్లికి నమస్కారం చేయండి. అలాగే మీరు ఆ పూజ చేసినటువంటి పుష్పాలు శిరస్సు మీద పెట్టుకోండి. అలాగే కుంకుమ ఓంకార పంజర సుఖీం ఉపనిషతు ఉద్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్ విభావయే గౌరీం అని కుంకుమ బొట్టెట్టుకోండి. అలాగే 2 నక్షత్రాలు పుచ్చుకోండి. ఇక్కడ ఈ ఈ ఈ దుస్తులతో చేయడానికి అమ్మవారి అలంకార భూషితురాలు కాబట్టి ఈ మీకు అనుకూలమైనటువంటి రూపంలో కనబడటం కోసం ఈ అలంకారంతో ఈ అర్చనాది కార్యక్రమం చేయించడం కొంత ధర్మానికి కొంచెం దూరం అయినప్పటికీ కూడా, మన దక్షిణాది ధర్మానికి దూరం అయినప్పటికీ కూడా ఈ విధంగా చేయించవలసి వచ్చింది. అలాగే అక్షతలు పుచ్చుకోండి. ఓం గృహే మనయోవసం దేవానాంగవయ పార్థివాస దేవాయుధం మే సుమనస్యమానౌ దివి దేవావసవో దీర్ఘమాయు.
ఆ అక్షతలు మగవారు వేసుకుని ఆడవారికి వేసి మీ కుటుంబ సభ్యులందరికీ వేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ కూడా ఈ నవరాత్రుల్లో ఈ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై చక్కగా పూజ చేశారు కాబట్టి అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల అష్టైశ్వర్య భోగభాగ్యాలతో అనంతమైనటువంటి విశేష యోగ భోగాలతో ఆనందంగా జీవించాలని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యాం పృథివీం సస్యశాలిని దేశోయంశో ప్రహితో బ్రాహ్మణా సందుర్భయ అపుత్రణా పుత్రణ సందు పుత్రణ సందు పుత్రిణః అధనా సధనా సందు జీవా జీవంతు శరదాం శతం. అందరూ బాగుండాలి, లోకం చక్కగా పరిపాలింపబడాలి, పాలితులు పాలకులు కూడా ధర్మాన్ని అనుసరిస్తూ చక్కగా సుకృతాన్ని అనుభవించాలని కోరుకుంటూ స్వస్తి.